జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ యాభై తొమ్మిదవ భాగము. నీలుడి చేతిలో ప్రహస్తుడు చావడము చూసిన రావణ సేనలు లంకలోకి పారిపోయాయి. అందరూ గబగబా వెళ్ళి నీలుడి చేతిలో ప్రహస్తుడు మరణించాడు అన్న వార్త రావణునితో చెప్పారు. రావణుని మనస్సులో కోపము, శోకము, బాధ అన్నీ ఒకేసారి కలిగాయి. ఇతర సేనాధిపతులను చూసి రావణుడు ఇలా అన్నాడు: సేనా నాయకులారా, నేను ఇప్పటిదాకా ఓర్పు వహించాను. నా సహనము నశించింది. నా ప్రధాన సేనా నాయకులను చంపిన వారిని నేను ఇంకా ఎంతమాత్రమూ ఉపేక్షించలేను. నేనే స్వయంగా యుద్ధరంగమునకు పోవలెనని నిశ్చయించుకున్నాను. అగ్నిగోళముల వంటి నా బాణములతో శత్రువులను నిర్మూలిస్తాను. వానరుల రక్తంతో భూదేవిని తృప్తిపరుస్తాను. రామలక్ష్మణులు నా బాణములకు ఆహుతి కాక తప్పదు అని పలికాడు. పలికి వెంటనే తన రథమును ఎక్కాడు. స్వయంగా రావణుడే యుద్ధానికి బయలుదేరడం చూసిన రాక్షస సైన్యము ఉత్సాహంతో ఉరకలు వేసింది. తన సేనలు వెంటరాగా రావణుడు లంకాద్వారము నుండి బయటకు వచ్చాడు. వానరసేనను తేరిపారా చూశాడు. రాముడు రావణుని అతని సేనలను చూశాడు. విభీషణునితో ఇలా అన్నాడు: ఇప్పుడు యుద్ధానికి వస్తుందెవరు? ఈ భయంకర సైన్యము ఎవరిది? ఇందులో ప్రముఖులు ఎవరు? ఇందులో గజబలము చాలా ఎక్కువగా ఉంది. సైన్యమంతా ఖడ్గములు శూలములు ధరించి ఉన్నారు. వీరిని గురించి వివరంగా చెప్పు అని అడిగాడు. ఆ ప్రశ్నకు విభీషణుడు ఇలా బదులు చెప్పాడు: అదిగో ఏనుగును ఎక్కి వస్తున్నవాడు అకంపనుడు అనే రాక్షస సైన్యాధిపతి. సింహమును తన ధ్వజముగా ధరించినవాడు ఇంద్రజిత్తు. అతడు అజేయుడు, గొప్ప పరాక్రమవంతుడు, వరగర్వి. ఆ పక్కనే వస్తున్నవాడు కొండంత శరీరము కలవాడు అతికాయుడు. ఏనుగును ఎక్కి ఉదయించిన సూర్యుని వలె ఎర్రగా ప్రకాశిస్తున్నవాడు మహోదరుడు. ప్రాసాయుధమును ధరించి గుర్రము మీద ఠీవీగా వస్తున్నవాడు పిశాచుడు. వాడు పిడుగుతో సమానము. తెల్లటి ఎద్దును ఎక్కి శూలమును చేతిలో ధరించి వేగముగా వస్తున్నవాడు త్రిశిరస్కుడు. సర్పాన్ని చిహ్నంగా ధరించి ధనుష్ఠాంకారం చేస్తున్నవాడు కుంభుడు. చేతిలో పరిఘను ధరించి ఉత్సాహంతో ఉరకలు వేస్తూ వస్తున్నవాడు నికుంభుడు.
ఆ పక్కనే రథము మీద వస్తున్నవాడు నరాంతకుడు. వీడి ముందు దేవ దానవ గంధర్వ యక్షులు నిలబడి యుద్ధము చేయలేరు. అందుకే వీడు పర్వతములతో యుద్ధము చేస్తుంటాడు. అదిగో వారందరి మధ్యలో రౌద్ర రూపంతో వెలిగిపోతున్నవాడు రావణాసురుడు, లంకాధినేత, ఈ యుద్ధానికి కారకుడు. అతని రథము మీద శ్వేతఛత్రము ఎగురుతూ ఉంటుంది. రావణుడు యముని దేవేంద్రుని గర్వం అణిచినవాడు, అపజయము ఎరుగనివాడు. అతడే నీ శత్రువు రావణుడు అని పలికాడు విభీషణుడు. రావణుని వంక అదే పనిగా చూశాడు రాముడు. ఆహా, ఏమి తేజస్సు! మధ్యందిన మార్తాండుని ఎలా చూడలేమో అదే తేజస్సుతో ప్రకాశిస్తున్న రావణుడు కూడా చూడశక్యము కాకున్నాడు. కళ్ళు మిరుమిట్లు కొలుపుతున్నాడు. దేవదానవులకు కూడా ఇంతటి ప్రకాశము తేజస్సు ఉండదు. సాక్షాత్తు యమధర్మరాజు నడిచి వస్తున్నాడా అన్నట్టు ఉంది. విధివశాత్తు ఈ పాపాత్ముడు నాకంటపడ్డాడు, వీడికి చావు తప్పదు అని అనుకున్నాడు రాముడు. రామలక్ష్మణులు తమ ధనుస్సులను సంధించారు. రావణుడు తన సేనా నాయకులను చూసి, మీరందరూ నగర ద్వారములను, భవనములను, ప్రధాన మార్గములను రక్షించండి. నేను రామలక్ష్మణులను నిరోధిస్తాను అని అన్నాడు. రావణుని ఆజ్ఞ ప్రకారము సేనా నాయకులు నగర రక్షణ కొరకు వెళ్ళారు. రావణుడు వానర సైన్యములోకి చొచ్చుకుపోయాడు. ఇది చూసిన సుగ్రీవుడు పెద్ద పర్వత శిఖరమును పెకలించి దానిని చేత ధరించి రావణుని వంకకు దూసుకుపోయాడు. ఆ పర్వత శిఖరమును రావణుని వంకకు బలంగా విసిరాడు. రావణుడు ఆ పర్వత శిఖరమును తన బాణములతో ఛేదించాడు. వెంటనే రావణుడు మహాసర్పము వంటి బాణమును సంధించి సుగ్రీవుని మీదికి ప్రయోగించాడు. ఆ బాణము సుగ్రీవుని శరీరాన్ని చీల్చింది. ఆ శరాఘాతానికి సుగ్రీవుడు పెద్దగా అరిచి స్పృహ తప్పి పడిపోయాడు. అది చూసి రాక్షస సేనలు ఆనందంతో కేకలు వేశాయి. ఈ పరిణామాన్ని చూసిన గవాక్షుడు, గవయుడు, సుషేనుడు, ఋషభుడు, జ్యోతిర్ముఖుడు, నలుడు గబగబా చేతికందిన పర్వత శిఖరములను తీసుకుని రావణుని వైపుకు పరిగెత్తారు. రావణుడు వారి చేతుల్లో ఉన్న పర్వత శిఖరములను తన వాడి అయిన అత్యంత శక్తివంతమైన బాణములతో నుజ్జునుజ్జు చేశాడు. అంతేకాకుండా వాడి అయిన తన బాణములతో ఆ వానర వీరుల శరీరాలు తూట్లు పడేట్టు కొట్టాడు రావణుడు. ఆ బాణము దెబ్బలకు తట్టుకోలేక వానర వీరులు కింద పడిపోయారు. రామా రామా రక్షించు రామా అంటూ అరుస్తున్నారు. అది చూసి కోపోద్రిక్తుడయ్యాడు రాముడు. వెంటనే తన బాణమును సంధించాడు. అది చూసిన లక్ష్మణుడు రాముడితో ఇలా అన్నాడు, రామా, ఈ దుష్టుడిని చంపడానికి నీవు బాణము సంధించాలా? నేను లేను, నేను ఇతనిని సంహరిస్తాను. నాకు ఒక్క అవకాశమివ్వు అని అడిగాడు. లక్ష్మణ, అలాగే కాని, కానీ చాలా జాగ్రత్తగా ఉండు. రావణుడు సామాన్యుడు కాదు, అమిత పరాక్రమవంతుడు, శక్తిమంతుడు. అతనికి ఎన్నో విద్యలు మాయలు తెలుసు. రావణుడు ఆగ్రహిస్తే మూడు లోకాలను భస్మం చేయగలడు. కాబట్టి అతి జాగ్రత్తతో వ్యవహరించు. లక్ష్మణ, ముందు రావణుని పరిశీలించు. అతనిలో ఉన్న లోపము బలహీనతను గుర్తించు. అదే మాదిరి నీలో ఉన్న లోపాలు బలహీనతను కూడా గ్రహించు. దానికి అనుగుణంగా యుద్ధము చేయి. నిన్ను నీవు రక్షించుకోవడం మాత్రం మర్చిపోకు. ముందు స్వీయ రక్షణ ప్రధానము, తరువాత శత్రువును చంపడము అని అన్నాడు రాముడు. లక్ష్మణుడు రాముడికి నమస్కరించి రావణునితో యుద్ధానికి వెళ్ళాడు. ఆ సమయంలో రావణుడు వానరుల మీద బాణాలను వర్షంలాగా కురిపిస్తున్నాడు. ఆ బాణాల ధాటికి తట్టుకోలేక వానరులు చెల్లాచెదురయ్యారు. వానరులను చించి చెండాడుతున్న రావణుని చూశాడు లక్ష్మణుడు. రావణుడు వానరులను చంపడం చూసిన హనుమంతుడు రావణుని బాణధాటిని అడ్డుకోవడానికి రావణుని మీదికి వెళ్ళాడు. హనుమంతుడు వెళ్ళి రావణుని రథం ముందు నిలబడి చెయ్యి పైకెత్తి ఇలా అన్నాడు. ఓ రావణ, నీవు దేవదానవ యక్ష గంధర్వుల నుండి చావు లేకుండా వరము పొందావు. కానీ మా వానరులను మరిచావు. వానరులంటే భయము కదా. నా కుడి చేయి నీ శరీరంలో నుండి జీవాత్మను వేరు చేయడము సత్యము, కాచుకో అన్నాడు హనుమంతుడు. ఆ మాటలకు రావణుని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఓ వానరా, నువ్వు అంత బలవంతుడివైతే రా, నన్ను కొట్టు. నీ బలం ఏపాటిదో చూస్తాను, తరువాత నిన్ను చంపుతాను అన్నాడు రావణుడు విలాసంగా. ఓ, నువ్వు అంత మునగాడివా? నేను నీ కుమారుడు అక్షయ్ని చంపాను, గుర్తులేదా? అప్పుడేం చేశావు అని హేళన చేశాడు హనుమంతుడు. ఆ మాటలకు కోపంతో ఊగిపోయాడు రావణుడు. తన అరిచేతితో హనుమంతుని గుండెల మీద చరిచాడు. ఆ దెబ్బకు ముందుకు తూలాడు హనుమంతుడు. కాసేపు నిలదొక్కుకుని హనుమంతుడు తన అరిచేతితో రావణుని గుండెల మీద చరిచాడు. హనుమంతుని దెబ్బకు రావణుని శరీరమంతా కంపించింది. పక్కకు తూలాడు. కాసేపు కళ్ళు బైర్లు కమ్మాయి. అంతలో స్పృహ తెచ్చుకున్నాడు రావణుడు.
ఓ వానరా, నీవు నాకు తగ్గ శత్రువు, నీ బలమమోఘం, నీ పరాక్రమం అద్భుతం అని అన్నాడు రావణుడు. రావణ, ఇది ఒక బలమేనా? నేను కొట్టిన దెబ్బకు దెబ్బ తిన్నవాడు మరుక్షణం మరణించాలి. కానీ నీవు ఇంకా జీవించున్నావంటే నా బలం అంత గొప్పది కాదు. రావణ, మరలా నన్ను ఒకసారి కొట్టు. ఆ కోపంతో తిరిగి నేను నిన్ను కొడతాను. అప్పుడు నువ్వు యమలోకం చేరుకుంటావు అని అన్నాడు హనుమంతుడు. హనుమంతుని మాటలకు రావణుని కోపం తారాస్థాయికి చేరుకుంది. తన కుడి చేతి పిడికిలితో హనుమంతుని గుండెల మీద గట్టిగా బాదాడు. రావణుని దెబ్బకు తట్టుకోలేక హనుమంతుడు బాగా తూలిపోయాడు, స్పృహ తప్పాడు. రావణుడు హనుమంతుని వదిలి నీలుని వంకకు వెళ్ళాడు. రావణుడు నీలుడి మీద సర్పములతో సమానమైన శక్తి కల బాణములను సంధించాడు. నీలుడు ఆ బాణధాటికి తప్పించుకుంటూ రావణుని మీద ఒక పర్వత శిఖరమును విసిరాడు. ఇంతలో హనుమంతుడికి స్పృహ వచ్చింది. రావణుని వంక చూశాడు. ఆ సమయంలో రావణుడు నీలుడితో యుద్ధం చేస్తున్నాడు. ఇతరులతో యుద్ధము చేసేవాడితో తను యుద్ధము చేయడం మంచిది కాదనుకున్నాడు హనుమంతుడు. రావణుడు నీలుడు తన మీదకు విసిరిన పర్వత శిఖరమును తన బాణములతో తుత్తునియలు చేశాడు. నీలుడు కోపముతో ఊగిపోయాడు. నీలుడు మద్ది చెట్లను, సాల వృక్షములను రావణుని మీదకి విసురుతున్నాడు. రావణుడు ఆ వృక్షములను చించి చెండాడుతూ నీలుడి మీద శరవర్షము కురిపిస్తున్నాడు. నీలుడు తన శరీరమును చాలా చిన్నదిగా చేశాడు. ఎగురుకుంటూ వెళ్ళి రావణుని ధ్వజము మీద కూర్చున్నాడు. నీలుడెక్కడా కనపడలేదు. పైకి చూశాడు రావణుడు. తన ధ్వజము మీద కూర్చుని పెద్దగా అరుస్తున్న నీలుడిని చూశాడు రావణుడు. చిన్న వానర రూపంలో ఉన్న నీలుడు రావణుని ధ్వజము మీద నుండి రావణుని ధనుస్సు మీదికి దూకి ధనుస్సు చివర కూర్చున్నాడు. తరువాత రావణుని కిరీటము మీద వాలాడు. నీలుడి కోతి చేష్టలు చూసి రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు ఆశ్చర్యపోయారు. అది చూసిన వానరులు ఆనందంతో అరుస్తూ గెంతులు వేస్తున్నారు. నీలుడు అలా తన ఎదురుగా చురుకుగా ఎగరడం చూసి రావణుడు ఆగ్నేయాస్త్రమును తీసుకున్నాడు. వానరుల ఆర్భాటము చూసి రావణునికి ఏమి చెయ్యాలో తోచలేదు. రావణుడు ఆగ్నేయాస్త్రమును నీలుడి మీద సంధించాడు. నీలుని చూసి ఇలా అన్నాడు: ఓ వానరుడా, నీవు నా ముందు నీ చురుకుదనము మాయలు చూపుతున్నావా? రకరకాల రూపాలలో ప్రత్యక్షమవుతున్నావు. చేతనైతే ఈ అస్త్రమును కాచుకో, నీ ప్రాణాలను కాచుకో. నీవు ఎన్ని వేషాలు వేసినా ఈ అస్త్రము నీ ప్రాణాలను తీయడము తథ్యము.
అని అస్త్రమును ప్రయోగించాడు. రావణుడు సంధించిన ఆగ్నేయాస్త్రము నీలుడి వక్షస్థలమును తాకింది. నీలుడు కింద పడిపోయాడు. అగ్నిదేవుడు కుమారుడు అవడం వలన నీలుడు ప్రాణాలు పోలేదు. కానీ నీలుడు మూర్ఛపోయాడు. రావణుడు నీలుని వదిలి లక్ష్మణుని వంకకు వెళ్ళాడు. రావణుడు తన రథము మీద లక్ష్మణుని ముందు నిలిపి ధనుష్ఠంకారము చేశాడు. రావణుని చూసి లక్ష్మణుడు ఇలా అన్నాడు. ఓ రాక్షసరాజా, అస్త్రములంటే తెలియని ఈ వానరులతో యుద్ధము కాదు, నాతో యుద్ధానికి రా అని అరిచాడు. ఆ మాటలకు కోపించిన రావణుడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. ఓ లక్ష్మణ, మరణించే ముందు అంతా ఇలాగే అంటారు. నీ మరణము దైవవశాత్తు నా చేతిలో ఉంది. నా శరముల దెబ్బకు ఇప్పుడే యమపురి చేరుకుంటావు అని అన్నాడు. దానికి లక్ష్మణుడు ధీటుగా జవాబు చెప్పాడు. ఓ రావణ, పాపాత్ములు ఇలాగే మాట్లాడుతారు. నీతిమంతులు పరాక్రమవంతులు ఇలా మాట్లాడుతారు. నీ వీర్యము, బలము, శౌర్యము ఏపాటిదో నాకు తెలియదా? వృధా ప్రేలాపనలు కట్టిపెట్టి యుద్ధానికి దిగు అని అన్నాడు లక్ష్మణుడు. ఇంకా రావణుడు బదులు చెప్పలేదు, బాణాలతోనే బదులు చెప్పాడు. లక్ష్మణుని మీద వాడి అయిన ఏడు బాణములు ప్రయోగించాడు. వాటిని మధ్యలోనే తుంచాడు లక్ష్మణుడు. తన బాణములు వృధా కావడం చూసి రావణుడు కోపించాడు. మరికొన్ని వాడి అయిన బాణములను ప్రయోగించాడు రావణుడు. రావణుని విల్లు నుండి బాణములు వెలువడగానే అవి లక్ష్మణుని బాణాలకు బలి అవుతున్నాయి. ఒక్కటీ లక్ష్మణుని చేరడం లేదు. లక్ష్మణుని వేగానికి, నిశితమైన లక్ష్య భేదనకు రావణుడు ఆశ్చర్యపోయాడు. మరలా మరలా వాడి అయిన బాణములను లక్ష్మణుని మీద ప్రయోగించాడు. లక్ష్మణుడు కూడా అంతకన్నా వాడి అయిన బాణములను రావణుని మీద ప్రయోగించాడు. రావణుడు తనకు బ్రహ్మదేవుడు ప్రసాదించిన అస్త్రముతో లక్ష్మణుని లలాట భాగములో కొట్టాడు. ఆ బాణము దెబ్బకు లక్ష్మణుని కళ్ళు తిరిగాయి. చేతిలో ధనుస్సు పట్టుజారిపోయింది. అంతలోనే తేరుకున్నాడు లక్ష్మణుడు. వాడి అయిన ఒకే ఒక్క బాణంతో రావణుని ధనుస్సును ఖండించాడు. వెంటనే మరొక మూడు బాణములతో రావణుని కొట్టాడు లక్ష్మణుడు. లక్ష్మణుని బాణముల ధాటికి రావణుని శరీరమంతా రక్తసిక్తమైంది. రావణుని కోపము తారాస్థాయికి చేరింది. వెంటనే బ్రహ్మదేవుడిచ్చిన శక్తి అనే ఆయుధమును తీసుకున్నాడు. లక్ష్మణుని మీద ప్రయోగించాడు. ఆ శక్తి అస్త్రము నిప్పులు పొగలు చిమ్ముకుంటూ లక్ష్మణుని మీదికి వెళ్ళింది. లక్ష్మణుడు ఆ అస్త్రమును నిరోధించడానికి శతవిధాలా ప్రయత్నించాడు. కానీ అతని వల్ల కాలేదు. ఆ శక్తి అస్త్రము లక్ష్మణుని వక్షస్థలమును తాకింది. లక్ష్మణుడు నేల మీద పడిపోయాడు.
కింద పడిపోయిన లక్ష్మణుని చూసిన రావణుడు తన రథమును దిగాడు. లక్ష్మణుని వద్దకు వచ్చాడు. లక్ష్మణుని తన బాహువులతో ఎత్తడానికి ప్రయత్నించాడు. కానీ అతని వల్ల కాలేదు. లక్ష్మణుడు శక్తితో కొట్టబడినా స్పృహ కోల్పోలేదు. లోలోపల విష్ణునామస్మరణ చేస్తున్నాడు. అందుకని శక్తి అస్త్రము లక్ష్మణుని మీద తన ప్రభావమును పూర్తిగా చూపడం లేదు. రావణుడు శక్తిని ప్రయోగించడం, లక్ష్మణుడు పడిపోవడం, రావణుడు లక్ష్మణుని ఎత్తడం చూశాడు హనుమంతుడు. వెంటనే అక్కడకు వెళ్ళాడు. తన పిడికిలి బిగించి రావణుని గుండెల మీద కొట్టాడు. రావణుడు హనుమంతుని దెబ్బకు చలించిపోయాడు. నేల మీద కూలబడిపోయాడు. రావణుని ముఖము నుండి చెవుల నుండి రక్తము కారుతూ ఉంది. క్రమక్రమంగా రావణుడు మూర్ఛపోయాడు. వెంటనే హనుమంతుడు లక్ష్మణుని తన భుజాల మీద ఎత్తుకొని రాముని వద్దకు తీసుకొని వచ్చాడు. ఇంతలో రావణునికి తెలివి వచ్చింది. తన ధనుర్బాణాలను తీసుకొని మరలా తన రథం ఎక్కాడు. నిరంతరము విష్ణునామస్మరణ చేయడము వల్ల లక్ష్మణుని శరీరములో గుచ్చుకున్న శరములన్నీ నిర్వీర్యములయ్యాయి. వెంటనే రాముడు తన ధనుర్బాణములను తీసుకుని రావణుని వంకకు వెళ్ళాడు. అది చూసిన హనుమంతుడు రాముని వద్దకు పోయి, రామా, విష్ణువు గరుడుని మీద ఎక్కినట్టు మీరు నా భుజాల మీద ఎక్కండి, రావణుడిని సంహరించండి అని అన్నాడు. హనుమంతుడు రాముని ముందు మోకరిల్లాడు. రాముడు హనుమంతుని వీపు మీద కూర్చున్నాడు. హనుమంతుడు వాయువేగముతో పైకి ఎగిరాడు. రావణుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళాడు. రాముడు తన రథములో కూర్చుని ఉన్న రావణుని చూశాడు. లక్ష్మణుని మీద శక్తిని ప్రయోగించిన రావణుని చూడగానే రామునికి కోపం ఆగలేదు. ధనుస్సును సంధించి రావణుని వంకకు దూసుకుపోయాడు. రాముడు దిక్కులు పిక్కటిల్లేటట్టు ధనుష్ఠాంకారము చేశాడు. రావణుని చూసి ఇలా అన్నాడు, ఓ రావణ, నిలువు, పారిపోకు. నాకు ఇంత అపకారము చేసి నువ్వు నా నుండి తప్పించుకోలేవు. నా ఎదుట పడ్డవాడిని ఇంద్రాది దేవతలు కూడా కాపాడలేరు. నిన్ను కాపాడటం ఆ త్రిమూర్తులకు కూడా సాధ్యం కాదు. నా తమ్ముడు లక్ష్మణుని నీ శక్తితో కొట్టి సంబరపడుతున్నావేమో. తొందరలోనే లక్ష్మణుడు లేచి నీ మీదికి రాగలడు. నిన్ను బంధుమిత్ర సమేతంగా నాశనము చేయగలడు. నా సంగతి నీకు తెలుసు కదా. జనస్థానములో పద్నాలుగు వేల మంది రాక్షసులను ఒంటి చేత్తో ఒక్క గడియలో చంపాను. ఇంక నీవెంత, నీ రాక్షస సేనలెంత, త్రుటిలో నాశనం చేస్తాను అని పలికాడు రాముడు. ఆ మాటలు విన్న రావణుడు కోపంతో మండిపడ్డాడు. తన వాడి అయిన బాణములను రాముని వాహనముగా ఉన్న హనుమంతుని మీద ప్రయోగించాడు. రావణుని బాణముల దెబ్బలు తగిలిన హనుమంతుడు మరింత తేజస్సుతో ప్రకాశించాడు. తనను వదిలి హనుమంతుని మీద రావణుడు బాణములను ప్రయోగించడం చూసి రాముడు కోపం తెచ్చుకున్నాడు.
రాముడు తన వాడి అయిన బాణములతో రావణుని రథమును, రథమునకు కట్టిన గుర్రములను, సారథిని కొట్టాడు. తరువాత లెక్కలేని వాడి అయిన బాణములతో రావణుని వక్షస్థలమును ఛేదించాడు. రావణుని చేతిలోని ధనుస్సు కింద పడిపోయింది. పక్కకు తూలాడు రావణుడు. వెంటనే రాముడు ఒక అర్ధచంద్ర బాణంతో రావణుని కిరీటాన్ని కొట్టాడు. రావణుని కిరీటం కింద పడిపోయింది. రావణుడు తన రథము మీద కూలబడ్డాడు. అప్పుడు రావణుని చూసి రాముడు ఇలా అన్నాడు: ఓ రావణ, నీవు లెక్కలేనన్ని పాపాలు చేశావు. ఎందరో వానర వీరులను చంపావు. ఇప్పుడు నిన్ను చంపగలను, కానీ అలసిపోయి ఉన్నావు. అలసిపోయిన వారిని చంపడం ధర్మము కాదు. కాబట్టి నిన్ను చంపడం లేదు. ఈ రోజుకు లంకకు వెళ్ళు, సేదతేరు. రేపురా, మరొక రథం ఎక్కిరా. అప్పుడు నా పరాక్రమమెట్టిదో చూద్దువుగాని అని అన్నాడు రాముడు. రాముని మాటలతో రావణుని దర్పమంతా దిగిపోయింది. దీనంగా చూస్తున్నాడు. మారు మాట్లాడకుండా మరొక రథం ఎక్కి లంకకు వెళ్ళిపోయాడు రావణుడు. రావణుడు వెళ్ళిన తరువాత రాముడు లక్ష్మణుని శరీరంలో దిగిన బాణములను, వానరుల దేహములో గుచ్చుకున్న బాణములన్నీ తీయించాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ యాభై తొమ్మిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.